రౌడీ షీటర్ బోరుగడ్డ అనిల్ కుమార్ ను పీటీ వారెంట్పై రాజమండ్రి సబ్ జైలు నుంచి అనంతపురం తీసుకొచ్చిన పోలీసులు మళ్లీ రాజమండ్రి బాట పట్టించారు. 2018 కేసుకు సంబంధించి కోర్టు అనుమతితో రాజమహేంద్రవరం నుంచి తీసుకొచ్చిన పోలీసులు అనంతపురం కోర్టులో హాజరుపరిచారు. ఈ నెల 10న మొబైల్ కోర్టుకు హాజరు కావాలని కోర్టు సూచించింది. 2018లో అప్పటి సీఐగా పనిచేసిన మురళీకృష్ణను బెదిరించి దూషించిన కేసులో అనిల్ ని కోర్టులో హాజరుపరిచారు. అనంతపురంలోని రామచంద్రనగర్లో ఉన్న చర్చి సభ్యులు ఆస్తుల విషయంలో రెండు వర్గాలుగా విడిపోయి సీఐ మురళీకృష్ణ బందోబస్తుకు వెళ్లారు. సీఐకి ఫోన్ చేసిన బోరుగడ్డ తాను అప్పటి ప్రభుత్వ ఫైనాన్స్ అడ్వైజర్ ఐఏఎస్ అధికారి రాజశేఖర్ని అంటూ బెదిరింపులకు పాల్పడ్డారు. ఒక వర్గానికి మద్దతివ్వాలంటూ దూషించారు. అప్పట్లో అనిల్పై పోలీసులు కేసు నమోదు చేశారు. సీఐని బెదిరించిన కేసులో బోరుగడ్డని అనంతపురం తీసుకొచ్చినట్లు అతని తరఫు న్యాయవాది నారాయణరెడ్డి తెలిపారు.
స్టేషన్లో ఒక కేసు బోరుగడ్డ అనిల్ కుమార్ గారి మీద రిజిస్టర్ అయి ఉంది. అందులో గత వాయిదా ఉంటే ఆయన హాజరు కాలేదు. ఆయన అప్పటికే జ్యుడిషియల్ రిమాండ్లో సెంట్రల్ ప్రిజన్ రాజమండ్రిలో ఉన్నందువలన మొబైల్ కోర్టు వారి ముందు హాజరు కాలేకపోవడం వల్ల కోర్టు వారు ఆ రోజు నాన్ బెయిలబుల్ వారెంట్స్ ఇష్యూ చేయడం జరిగింది. సో అందులో పీటీ వారెంట్స్ వేసి 3 టౌన్ పోలీసులు ఈరోజు మొబైల్ కోర్టు మ్యాజిస్ట్రేట్ గారి ముందు హాజరుపరచడం జరిగింది. సో అది హాజరుపరిచిన తర్వాత కోర్టు వారు రిమాండ్ చేశారు. మళ్ళీ రాజమండ్రి సెంట్రల్ జైలుకు ఆయన తీసుకెళ్తారు. ఈ నెల 10వ తారీఖున మొబైల్ కోర్టులో ఉంది. సో ఆ రోజు ఆయన ఎగ్జామ్ చేయడానికి కోసమని వాయిదా వేశారు. ఆయన అంత లోపల వచ్చి హాజరైతే కావచ్చు, లేదా కోర్టుకు మళ్ళీ జైలు వాళ్ళు హాజరుపరచాల్సి వస్తుంది.